శ్రీమాత్రే నమః. పూతనని సంహరించిన తర్వాత ఆ భయంకరమైన ఆకారాన్ని చూసి యశోదమ్మ గోపికలు భయపడతారు. ఆ భయంకరమైన రాక్షసుని సంహరించిన తర్వాత కూడా కృష్ణుడికి ఎటువంటి దిష్టి తగలకూడదని, ఏ దుష్టశక్తులు దరిచేరకూడదని గోమూత్రము గోమయంతో శుద్ధి చేసి అప్పుడు ఈ బాలరక్షా స్తోత్రంతో కృష్ణుడికి రక్ష కడతారు. రాక్షసిని సంహరించిన కృష్ణ పరమాత్మకి రక్ష కట్టింది తల్లి. అది తల్లి ప్రేమ అంటే. ఈ స్తోత్రం గనక నిత్యం మన ఇంట్లో పఠించినట్లయితే పిల్లలకి ఎటువంటి దిష్టి ఉండదనమాట. అసలు ఈ శ్లోకం వివరణ చూస్తేనే చాలా అద్భుతంగా ఉంటుంది మనకి. ఎలా కడతారు తెలుసా గోపికలు యశోదమ్మ కృష్ణ పరమాత్మకి రక్ష? కృష్ణుడి పాదాలను మణిమంతుడు, మోకాళ్లను యజ్ఞుడు, నడుమును అచ్యుతుడు, ఉదరాన్ని హయగ్రీవుడు, హృదయాన్ని కేశవుడు, కంఠాన్ని ఈశుడు, భుజాలను విష్ణువు, ముఖాన్ని ఉరుక్రముడు రక్షించాలని చెప్పి రక్ష కడతారు. అలాగే దిక్కుల రక్షణ అన్నమాట. ముందు భాగంలోనేమో చక్రధారి, వెనుక గదాధారి, పక్కల ధనుర్బాణాలు ధరించిన మధుసూదనుడు, మూలల్లో శంఖధారి, పైన ఉపేంద్రుడు, కింద గరుత్మంతుడు, అన్ని వైపులా హలధరుడు రక్షగా ఉండాలి అని రక్ష కడతారు. అలాగే ఇంద్రియాలను హృషీకేశుడు, ప్రాణాలను నారాయణుడు, చిత్తాన్ని శ్వేతద్వీపపతి, మనస్సుని యోగీశ్వరుడు, బుద్ధిని పృశ్నిగర్భుడు రక్షించాలని రక్ష కడతారు. ఆడుకుంటున్నప్పుడు గోవిందుడు, పడుకుంటున్నప్పుడు మాధవుడు, నడుస్తున్నప్పుడు వైకుంఠుడు, భోజనం చేసేటప్పుడు యజ్ఞభోక్త రక్షించాలి అని రక్ష కడతారు. జగత్తును ఏలే కృష్ణ పరమాత్మకి రక్ష కట్టింది యశోదమ్మ అలాగే గోపికలు. ఈ స్తోత్రాన్ని చేస్తున్నప్పుడు మనం కూడా భగవంతుణ్ణి చిన్న పిల్లాడిలాగా మనం భావిస్తూ శ్రద్ధగా చదివినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఈ స్తోత్రం చదవడం వల్ల ప్రయోజనాలు ఏంటంటే పిల్లలకి పీడకలలు రావు, అనవసరమైన భయాలు ఉండవు, గ్రహదోషాలు దుష్టశక్తులు దరిచేరవు. అలాగే మానసిక ప్రశాంతతనిచ్చి పిల్లల్లోనూ పెద్దల్లోనూ కూడా ఏకాగ్రతను పెంచుతుంది. ఇది ఎవరైతే ఈ స్తోత్రాన్ని చేస్తారో వారికి చుట్టూ ఒక అదృశ్య రక్షణ కవచం ఏర్పడుతుందని చెప్తారు. మరి ఎలా పఠించాలి? ప్రతిరోజు రాత్రి పిల్లలు పడుకునే ముందు లేదా పొద్దున్నే ఉదయం స్నానం చేసిన తర్వాత తల్లిదండ్రులు ఈ స్తోత్రాన్ని పఠించి వారిపై అక్షతలు వెయ్యొచ్చు. జాతకరీత్యా బాలారిష్ట దోషాలు ఉన్నాయని ఎవరైనా చెప్తే భయపడిపోవాల్సిన అవసరం లేకుండా ఈ స్తోత్రం చదివితే అద్భుతమైన ఔషధంలాగా పనిచేస్తుంది. ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నప్పుడు కూడా ఈ స్తోత్రాన్ని చదువుకోవచ్చు. మనసు కలత చెందినప్పుడు లేదా ఒంటరిగా ఉన్నప్పుడు ధైర్యం కోసం కూడా పెద్దవాళ్ళు కూడా ఈ స్తోత్రాన్ని పఠిస్తే మంచి ఫలితం ఉంటుంది. అయితే ఈ స్తోత్రాన్ని న్యాసం పద్ధతిలో పఠించటం వల్ల చాలా ఫలితం.
న్యాసము అంటే శ్లోకంలో ఏ అవయవం పేరు వస్తే, ఈ శ్లోకంలో వస్తాయన్నమాట వరుసగా పేర్లు, ఆ అవయవాన్ని కుడి చేతి వేళ్లతో తాకుతూ లేదా ఆ భాగంపై భగవంతుడి నామాన్ని స్మరిస్తూ పఠించాలన్నమాట. ఏ ఏ భాగాన్ని ఎవరెవరు రక్షించాలని చెప్పి స్తోత్రంలో చదివారు అని చెప్పి చెప్పాను కదా, ఆ పేర్లు కూడా స్మరిస్తూ ఆ అవయవాన్ని తాకినా పర్వాలేదు. స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు ధరించి దేవుని గదిలో దీపం వెలిగించి పఠించాలి. ఇంట్లో చిన్నపిల్లలుంటే వాళ్ళని ఎదురుగుండా కూర్చోపెట్టుకుని ఈ శ్లోకాలు చదువుతూ వారి శరీర భాగాలను తాకటం వల్ల వాళ్ళకి గొప్ప రక్షణ లభిస్తుంది. స్తోత్రం చదివే ముందు బొట్టు పెట్టాలి. అలాగే స్తోత్రం పూర్తయిపోయిన తర్వాత కూడా మీ సంప్రదాయాన్ని అనుసరించి వాళ్ళకి బొట్టు పెట్టాలి. పాదాల నుంచి తల వరకు ప్రతి అవయవాన్ని భగవంతుడి నామాలతో ముడివేయడం అనమాట ఈ స్తోత్రం చదివితే. మనస్సు, బుద్ధి, చిత్తము, ప్రాణాలని నారాయణుడికి అంకితం చేయడం. ఇలా అంకితం చేస్తే ఏమవుతుంది? మానసిక ఒత్తిడి, ఆందోళన తగ్గిపోతుంది. పడుకున్నప్పుడు, తింటున్నప్పుడు, నడుస్తున్నప్పుడు, అలాగే కాలగమనంలో మనం చేసే ప్రతి పనిని భగవంతుడు కనిపెట్టుకుని ఉండేలాగా ప్రార్థించటం అనమాట. అసలు ఈ స్తోత్రంలో ఆరు, ఏడు, ఎనిమిది శ్లోకాలు చాలా శక్తివంతమైనవి. జాతకరీత్యా ఏదైనా బాలారిష్ట దోషం ఉంది అని అన్నా, పిల్లలు కారణం లేకుండా ఏడుస్తూ ఉన్నా ఈ ఆరు, ఏడు, ఎనిమిది శ్లోకాలను పఠిస్తే అన్ని రకాల నకారాత్మక శక్తులు పటాపంచలు అయిపోతాయి. గర్భిణీలు కూడా ఈ స్తోత్రాన్ని చదవచ్చు. ఈ స్తోత్రాన్ని చదివితే పిల్లలకి ఆరోగ్యం చేకూరుతుంది. ఈ బాలరక్షా స్తోత్రాన్ని ఒకటి లేదా మూడు లేదా తొమ్మిది సార్లు చదవాలి. చదివేసిన తర్వాత పిల్లల తల మీద చేయి పెట్టి పెద్దలు ఆశీర్వచనం చెయ్యాలన్నమాట. బాలరక్షా స్తోత్రం చదివితే ఎటువంటి పిశాచ శక్తులైనా సరే పారిపోతాయి. ఇంట్లో చిన్నపిల్లవాళ్ల కోసం మాత్రమే కాకుండా ప్రతినిత్యం గనక ఈ బాలరక్షా స్తోత్రాన్ని చేస్తే ఇంట్లో ఉన్న నెగిటివిటీ మొత్తం తుడిచిపెట్టుకుని పోతుంది. ఈ స్తోత్రాన్ని నేను రోజుకో శ్లోకంలో అప్లోడ్ చేస్తాను, మీరు ఒకసారి అక్కడ కూడా చూడండి. లేదు అంటే కామెంట్లో నేను కింద పిన్ చేస్తాను, మీ అంతటా మీరు చదువుకోవచ్చు. నేను రోజుకో శ్లోకంలో ఎందుకు అప్లోడ్ చేస్తాను అని చెప్తాను అంటే, ముందు ఈ శ్లోకం గురించి మొత్తం చెప్పేస్తాను కదా, మీరు ఆ శ్లోకాన్ని ఆ స్తోత్రాన్ని నేర్చుకునేటప్పుడు మొత్తం ఇదంతా వినాల్సి వస్తుందని ఒక స్తోత్రం మాత్రమే అక్కడ అప్లోడ్ చేసి దాని వివరణ మాత్రం Nanduri hemamalini ఛానల్ అంటే ఈ ఛానల్లో ఇస్తూ ఉంటాను, గమనించగలరు.